హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక గెస్ట్ హౌస్ గురించి అయితే నేను పరిచయం చేయబోతున్నాను అండి. ఈ వీడియోని అందరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఒక మంచి చాలా మంచి ప్రాపర్టీ అండి. ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసేదానికి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే ఈ ఇల్లు వచ్చేసి మనకు రెండు వందల యాభై అంకణాల స్థలంలో అయితే మనకు ఉండడం జరిగిందండి, ఓకేనా? కలిగిరి దగ్గరలోని వింజమూరులో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి, ఓకేనా? వింజమూరులో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. రెండు వందల యాభై అంకణాల స్థలంలో ఓన్లీ ఇల్లు మాత్రమే ఒక ముప్పై మూడు అంకణాల స్థలంలో ఇల్లు అనేది మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనం ఇంటి ముందు కావచ్చు, ఇంటి పక్కన కావచ్చు, మొత్తం కార్ పార్కింగ్ అనేది అంతా కూడాను మనం సెట్ చేసుకోవచ్చు అండి. మొత్తం ఎనిమిది కార్లు అయితే మనకు ఇంటి యొక్క సరౌండింగ్స్లోనే మనకు పట్టడం జరుగుతుందండి. ఇల్లంతా కూడా ఒకసారి చూడండి. ఇది ఒకసారి మెయిన్ డోర్ కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. చాలా లగ్జరీగా అయితే మనకు మెయిన్ డోర్ కూడా మనకి అలా ఉండడం జరిగిందండి. మొత్తం కూడాను టేక్ వుడ్తో మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇల్లంతా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. చాలా క్వాలిటీగా అయితే మన కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు ఉండాలన్న ఒక కాన్సెప్ట్తో ఇక్కడ కట్టుకోవడం జరిగింది. కాకపోతే వీళ్ళు ఒంగోలు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల వెళ్ళిపోతున్నారండి. అందుకోసం ఇల్లునైతే మనకు సేల్కి అని చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా వచ్చేసి మనకు ఈ ర్యాంప్ మీద కూడా మనకు రెండు కార్లు అయితే పడతాయండి. మొత్తం ఆ విధంగా చూసుకుంటే ఇంటి యొక్క పక్కనే మనకు మొత్తం కూడాను ఎనిమిది కార్లు అయితే పడతాయి. ఒకసారి డోర్ చూడండి ఎలా ఉందో. ఈ ఇల్లు కట్టేసి మనం ఈ ఇల్లు కట్టి మనకు టూ అండ్ హాఫ్ ఇయర్ అవుతా ఉందండి. అసలు ఈ డోర్ చూసుకుంటే ఎంత లగ్జరీగా కట్టారండి. మొత్తం టేక్ వుడ్తో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనకి వచ్చేసి గ్రానైట్ మాత్రం యూజ్ చేయడం జరిగింది. చుట్టూ ఎలివేషన్స్ వర్క్ మొత్తం స్టెప్స్ కానివ్వండి, ఇంటి ముందు కానివ్వండి, మొత్తం గ్రానైట్ ఇది యూజ్ చేశారు. అదే ఇంటి లోపల అయితే మనకు మార్బుల్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. అది కూడా మీకు చూపిస్తాను నేను మొత్తం ఎలా ఉంది ఏందనేది కూడాను. ఇదంతా హాలు ఒకసారి చూడండి. మనకి ఈస్ట్ ఫేసింగ్లో వచ్చేసి మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నార్త్ ఫేసింగ్లో చూస్తే ఇంకొక డోర్ అనేది మనకు ఇవ్వడం జరిగిందండి. నార్త్ ఫేస్ అదేవిధంగా ఈస్ట్ ఫేస్ రెండు పక్కల మనకు డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు టీవీ కబోర్డ్ అండి. ఒకసారి చూడండి, ఫర్నిచర్ వేస్తేనే మనకు ఇంటిలో ఒక మూలక అనేది వెళ్ళిపోవడం జరిగింది. అంత పెద్ద హాల్ అండి ఇది. హాల్ అనేది చాలా విశాలంగా ఉంటుంది. ఒక మీరు మినీ ఫంక్షన్ చేసేసుకోవచ్చు అండి హాల్లో. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి ఒకసారి. వీళ్ళు చాలా ఇష్టంగా కట్టించుకున్నారండి ఇల్లు మొత్తం కూడాను. బెడ్రూమ్స్ అయితే కూడా బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉన్నాయండి. ఆ బెడ్ చుట్టూ కూడా మనిషి తిరిగే చాలా అంత స్పేషియస్గా ఉందండి, ఓకేనా? ఇది వచ్చేసి సీలింగ్ ఒకసారి చూడండి. అంటే ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ అటాచ్డ్ బాత్రూమ్ కూడాను ఒక బెడ్రూమ్ అంత సైజులో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి.
ఓకేనా? వీడియో అంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఇల్లు ఎంత బాగుంది ఏందనేది. ఇదంతా వచ్చేసి హాల్ హాల్లో ఫర్నిచర్ అండి, ఒకసారి చూడండి. ఓకేనా? వీళ్ళు ఉండాలన్న ఇంటెన్షన్తో చాలా ఇష్టంగా అయితే ఇల్లునైతే కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. కాకపోతే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల వీళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తూ ఉంది. అందుకోసం మనకు సేల్గా అనేది చెప్పడం జరిగిందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి అన్ని విధాలా మీరు చెక్ చేసుకుని తీసుకునేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? సీలింగ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతి ఒక్కటి దగ్గరుండి మరీ చేయించుకున్నారండి. ఈ ఇల్లు కట్టడానికి వాళ్ళకు మొత్తం అల్ట్రాటెక్ సిమెంట్ అనేది యూజ్ చేయడం జరిగింది. టాటా స్టీల్ అదేవిధంగా అల్ట్రాటెక్ సిమెంట్ అనేది యూజ్ చేశారండి. హై క్వాలిటీలోనే మొత్తం కూడాను పద్దెనిమిది వందల సిమెంట్ కట్టల సిమెంట్ బ్యాగ్స్ అయితే మనకి యూజ్ చేశారని చెప్తున్నారండి. ఓకేనా? ఇల్లు అంతా పూర్తి అవడానికి మనం పద్దెనిమిది వందల సిమెంట్ బ్యాగ్స్ అనేవి యూజ్ చేశారని చెప్తున్నారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది అసలు గార్డెన్ కానివ్వండి, చుట్టూ చుట్టూ చెట్లు కానివ్వండి, ఇల్లు ఒక అసలు నిజం చెప్పాలంటే ఒక ఇంద్రభవనంలా కట్టుకున్నారండి వీళ్ళు. ఇంటి ముందు కూడా ఒక పెద్ద పార్క్ లాగా ఉంటుందండి మనకు. ఆ చెట్లు ఆ విధంగా ఉన్నాయండి మొత్తం కూడా ఇల్లంతా కూడాను. అవి కూడా మీకు నేను చూపిస్తాను, పైనుంచి వ్యూ అనేది చూపిస్తానండి, ఒకసారి చూద్దరు అది కూడాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇందాక బెడ్రూమ్లో నేను మీకు వాష్రూమ్ అయితే చూపించలేదు. ఈ ఈ బెడ్రూమ్లో మీకు వాష్రూమ్ అనేది చూపిస్తానండి ఎలా ఉంది అనేది. ఓకేనా? ప్రైస్ విషయానికి వస్తే మనకు ఇంటి యొక్క ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ బడ్జెట్ అనేది చెప్తున్నారండి. వీళ్ళు వెళ్ళిపోవాలన్న ఇంటెన్షన్తో మనకు వీళ్ళని త్వరగా అమ్మేయాలన్న అన్న కాన్సెప్ట్తో మనకు చాలా తక్కువ బడ్జెట్ అనేది చెప్పారండి మనకు. ఆ బడ్జెట్ విషయానికి వస్తే నైంటీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమేనండి. ఓకేనా? నైంటీ ఎయిట్ ల్యాక్స్కే మీకు రెండు వందల యాభై అంకణాల ల్యాండ్, దాంట్లో ఒక ముప్పై మూడు అంకణాల ఇల్లు కూడా మీకు సొంతం చేయడం అయితే మీకు సొంతం అవుతుందండి. ఒకసారి ఆలోచించుకోండి ఎవరైనా సరే. ఎప్పుడైనా మీరు ఉండాలని మీరు తీసుకొని మీరు పర్మనెంట్గా ఉండిపోవాలన్నా లేదా గెస్ట్ హౌస్గా వాడుకోవాలన్నా సరే మీకు చాలా బాగుంటుందండి. ఒకసారి చూద్దాం మనం అంతా కూడా ఎలా ఉంది అనేది. ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఇల్లంతా కూడాను చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయించుకున్నారు. ఇంకా ఈ వీడియో చూస్తూ ఇంకెవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా చూడండి ఎలా ఉందో అదంతా కూడా హాల్ అండి.
ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా కొత్తగా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలని ఆలోచన ఉన్నా సరే నా వీడియోస్ని అయితే వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తానని ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి మీకు చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. ఈ ప్రాపర్టీకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేస్తానికి ట్రై చేయండి. ఒకసారి పైనుంచి కూడా మనం చూద్దామండి ఎలా ఉంది ఏంటనేది అంతా కూడాను. ఇక్కడ ఇంటి యొక్క మెజర్మెంట్స్ విషయానికి వస్తే forty four into fifty four feets అండి. యాభై నాలుగుకి నలభై నాలుగు కొలతలు వచ్చేసి మొత్తం కూడా ముప్పై మూడు అంకణాలు అనేది మనకి ఇల్లే రావడం జరుగుతుంది. మిగిలిన ల్యాండ్ అంతా కూడాను ఓపెన్ ల్యాండ్ అనేది పెట్టడం జరిగిందండి. అది మనకి ఈ విధంగా గార్డెన్ లాగా యూజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ఇంటి ముందు ఒక మినీ పార్క్ లాగా ఉంటుందండి మనకు చూడడానికి. చూడండి అంతా కూడా ఎలా ఉందో ఒకసారి ఇంటి ముందు అంతా కూడాను మొత్తం వుడ్ వర్క్ లాగా ఉందండి. మనకి వేసిన టైల్స్ వచ్చేసి మనకు సేమ్ మనకు వుడ్ వచ్చేసి ఎలా ఉంటుందో అలాగ ఉండడం జరిగింది. కొబ్బరి చెట్లు కూడా మొత్తం ఎనిమిది కొబ్బరి చెట్లు ఉన్నాయండి ఇక్కడ లోపల. పూల చెట్లు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, అన్నీ మనకు ఇటు చెట్టు అనేటివి మొక్కలన్నీ వేస్తున్నారండి ఇంట్లో. చాలా బాగుంది ఇల్లు అయితే మాత్రం. ఎవరన్నా తీసుకోవాలనే ఇంటెన్షన్ ఉంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను అండి, nine three nine eight one nine six double nine five. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. డౌట్స్ అన్నీ మీకు క్లారిఫై చేస్తానికి ట్రై చేస్తానండి. మీతో ఓనర్తో మాట్లాడాలన్నా సరే మీతో ఓనర్తో కూడా నేను మాట్లాడించేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? మీకు అన్ని డౌట్స్ అన్నీ క్లారిఫై అయిన తర్వాత తీసుకునేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. Thank you.